ఉమ్, మొన్న dragon movie చూశాను ఓటీటీలో.
ఉమ్, అవును, బాగుంది, నేను చూసా.
పాపం ఆడు ఇంటర్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ అంట,
అవును.
Ninety six percent.
ఉమ్,
BTech వచ్చేటప్పటికి ఫార్టీ ఎయిట్ సబ్జెక్టులు ఉండిపోతాయి. సగం సగం పర్సంటేజ్ పక్కన ఉంటుంది, సగం సబ్జెక్టులు ఉంటాయి. నైంటీ సిక్స్ పర్సెంటేజ్ అక్కడ, ఫార్టీ ఎయిట్ సబ్జెక్ట్స్ అక్కడ.
ఉమ్, అవును.
కారణం ఎవరో? ఈ గుంట, ఈ బురద గుంట. ఇది ఏం చేస్తుంది
ఉమ్,
అంటే, అమ్మాయిలు అమ్మాయిలు అంటే అందరూ అలా ఉంటారని మనం అనుకోం, కానీ కొంతమంది సోకులకి బండి బాగా డ్రైవ్ చేస్తాను, ఆడికి మంచి మంచి ఖరీదైన బైక్ ఉంటుంది, మంచి మోడర్న్ డ్రెస్సులు ఉన్నాయి.
ఉమ్,
చదువుకునేవాడు పని చేయడు కాలేజీలో ఉన్నప్పుడు.
ఉమ్, అదే.
చదువుకుని బాగా చదువు కూడా అవసరం లేదు. యాసాలు వేసేవాడు, సబ్జెక్టులు ఉంచుకున్నవాడు వీడు కావాలి సార్ ఐఐటి కాలేజీలో ఉన్నప్పుడు. కాలేజ్ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం సబ్జెక్ట్స్ క్లియర్ అయిపోయి మంచి సర్టిఫికేట్ ఉండి జాబ్ ఉండి మంచి జీతం ఉన్నవాడు కావాలి.
ఉమ్, ఉమ్, ఆ.
ఇలాంటి అమ్మాయిల వల్ల అబ్బాయిలు పాపం ఎంత బాధపడతారు. చదివిపోడు చదవడం సంక్రాంతిపోతున్నాడు, చదవాల్సిన కూడా సంక్రాంతిపోతున్నాడు.
అంటే ఇంకా వాళ్ళ జోలికి వెళ్ళినోడు బాగుపడతాడేమో.
యా అంతే, ఎల్లనోడు బాగుపడతాడు. ఈ నిబ్బా ఏమంటది, ఈ హీరోయిన్ నిబ్బా, హీరోయిన్ నిబ్బి, మేము కాలేజీలో ఉన్నప్పుడు లవ్ చేసాము, అప్పుడు ఆకర్షణ అది వేరే, మె మెచ్యూరిటీ లేదు.
ఆ, ఆ,
కానీ ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చింది, కాలేజీ నుంచి బయటకు వచ్చాక రియల్ లైఫ్లో ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వదు.
ఉమ్,
మీరు బండ్లు బాగా నడుపుతారు, గాలి ఎగరేసి లేపుతారు, మీరు ఇవన్నీ చేయగలరు, ఫ్యాషన్గా ఉంటారు, మోడర్న్ డ్రెస్సులు వేస్తారు.
ఉమ్. ఆ,
రియల్ లైఫ్లో కావాల్సింది అవి కాదు, ఉద్యోగం కావాలి, అమ్మాయిని పోషించాలి అది అని చెప్పేసి పెద్ద లెక్చర్ ఇస్తారు.
ఆ, ఉమ్,
మాకు ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చింది, అప్పుడు లేదు, అప్పుడు లవ్ చేశాను, ఇప్పుడు ఇప్పుడు కూడా లవ్ కంటిన్యూ.
ఆ, ఉమ్.
అంటే కాలేజ్ అయిపోయిన తర్వాత కూడా, అంటే లవ్ స్టోరీ dragon చూసావు కదా నువ్వు కూడా.
ఆ, చూసా చూసా.
ఉమ్.
బ్రేకప్ అవుతుంది.
పాపం అంటే బాగా చదువుకున్నవాడు, మామూలుగా బట్టలు వేసుకునేవాడు, సింపుల్గా ఉండేవాడు అమ్మాయిలకు నచ్చరు.
అదే ఆ, కాలేజ్ టైంలో.
ఆ? ఏ చదువు బొక్క లేకుండా సప్లీలు ఉంచుకుని ఎదవలమిడి కొడుకులు చుట్టూ మాత్రం అమ్మాయిలు తిరుగుతారు. ఆడు సో ఆడు కాలేజీకే సరిగా రాడు, అటెండెన్స్ ఉంటుంది ఏముండదు బొక్క, ఆడు పక్కన తిరుగుతాడు. ఈ చదువు వాడికి ఏమనిపిస్తుంది? ఓడి అమ్మ, నేను ఎంత కష్టపడి చదివి ఎంత రాడ్లు వేయించుకొని ఎంత బాగా చేస్తుంటే అమ్మాయి ఒకతే పడదా?
ఉహు.
పోనీ పడకపోగా మళ్ళీ వంక, నీకు ఎందుకు పడట్లేదంటే నువ్వు ఇలా ఉంటావో, నెమ్మదిగా ఉంటావో, సైలెంట్గా ఉంటావో, పబ్బుకి వెళ్ళవో, నీకు గబ్బు గబ్బు అంటించుకోవు, ఇలాంటి అమ్మాయిలే కదా చెడగొట్టేది నిజంగా బాయ్స్ని.
ఉమ్.
మంచిగా ఉన్న వాళ్ళు చెడగొట్టేది.
ఆ, అదే.
మొత్తానికి ఎలాగైతేనే చివరికి ఎరిప ఎరిపప్పలు చేసేది ఎవరంటే వీళ్ళనే. చదువుకున్న వాళ్ళు ఎలాగా తెలివైన వాళ్ళు అయితే చదివేసుకుని వెళ్ళిపోతారో అది ఓకే.
ఉమ్, అదే. ఉమ్,
ఇంకా అమ్మాయిలు నమ్ముకున్న కూడా సంక్రాంతికి పోతారు. ఇంకా అమ్మాయిల్ని బైకులు ఏమంటే ఎక్కించుకొని రూములు తీసుకెళ్ళే వాళ్ళు, లేదంటే ఎంజాయ్ చేసిన వాళ్ళు, జలసా చేసిన వాళ్ళు, సప్లీలు ఉంచుకునే వాళ్ళు వీళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళకి మగ్గు గుడిసిపోయినట్టే.
ఉమ్. అదే అంతవరకే, కాలేజీ వరకే.
కాలేజీ వరకే. కాలేజీ బయటికి వెళ్ళిన తర్వాత ఏముండదు, వీరికి సబ్జెక్ట్ ఉండిపోతాయి, ఇదేమో వెళ్ళిపోద్ది వేరే వాడితో.
ఎవరు బాబు నువ్వు?
సబ్జెక్ట్ అప్పుడైనా క్లియర్ చేసుకుని రమ్మంటది, ఓ జాబ్ కొట్టుకో బాబు అంటది. అది ఇలాగా ఒక కోర్టు కోర్టు సినిమా కూడా అమ్మాయి వల్లే పాపం వాడి జీవితం నాశనం.
ఉమ్, ఉమ్, అదే.
పోనీ లాస్ట్లో ఏమైనా బాగుపడ్డాడు అంటే మళ్ళీ నిబ్బీనే పట్టుకున్నాడు.
ఆ,
అసలు చెప్పిన తర్వాత ప్రియదర్శి నీకు నేను ఏం చెప్పాను అవన్నీ వదిలేసి మళ్ళీ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు.
ఆ,
సరే అది వదిలే, కోర్టు మూవీ అమ్మాయితో మొదలైంది, నిబ్బితో మొదలైంది. Dragon అమ్మాయితోనే, ఒక అమ్మాయి వల్ల నాశనం అయిపోయింది వాడి కెరీర్.
ఉమ్, ఉమ్,
చివరికి మొత్తం రియలైజ్ అవుతాడులే, అది వేరే విషయం అనుకో, పాజిటివ్గా చూపించేశారు. కానీ నిజ జీవితంలో అలా జరగవు కదా, మొగ్గు గుడిసిపోతాయి.
ఉమ్, అవును అవును.
ఆడు దొంగ సర్టిఫికేట్లు ఫేక్ పెట్టి, ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి జాబు కొట్టి లక్షలు సంపాదించి అమ్మాయి కోసం ఇదంతా మళ్ళీ మ్యాజిక్ అండి.
ఆ,
డబ్బు ఉంటే వస్తుంది, మంచి సోకులు ఉంటే వస్తుంది, ఇవన్నీ వీళ్ళ గురించే, మళ్ళీ ఈ నిబ్బి గురించే.
ఆ, అంటే ఇంకా ప్రతీకారం లాగా.
ఇంకంతే అనుకోవాలి. అసలు మెచ్యూరిటీ లేని టైంలో లవ్ చేస్తారు, మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అది లవ్ కాదు జస్ట్ ఫ్రెండ్షిప్ అంటారు.
ఆ, ఉమ్,
ఏంటో అర్థం కాదు. మెచ్యూరిటీ లేనప్పుడు లవ్ చేయడం ఎందుకు?
ఉమ్,
ఇటు మెచ్యూరిటీ లేని విషయం కూడా వీళ్ళకి తెలదు. అబ్బాయిలు చాలా చాలామంది జనాలుగా చెప్తున్నారు ఇప్పుడు అబ్బాయిలే కొంచెం మంచిగా ఉంటున్నారు.
ఉమ్,
ఒకప్పుడు అబ్బాయిలు ఎదవల్లా ఉండేవారు, పనికిమాలిన ఎదవల్లా తిరిగేవారు అనేవారు.
ఉమ్.
ఇప్పుడు అమ్మాయిలే ఎక్కువగా ఫాస్ట్గా ఉండి ఇలాంటి వేషాలన్నీ వేస్తున్నారు. అది కుదురుగా ఉన్న అబ్బాయిలను కూడా చెడగొడుతున్నారు. ఇలాంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి అబ్బాయిలే, కొంచెం గుండె రాయి చేసుకోవాలి.
అప్పట్లో అబ్బ అమ్మాయిలే చెప్పేవాళ్ళేమో జాగ్రత్త అమ్మ.
అమ్మాయిలు జాగ్రత్త అనేవారు, ఇప్పుడు అబ్బాయిలు జాగ్రత్త అంటున్నాను ఇంట్లో. ఒరే అబ్బాయి నీ మీద పోక్సో యాక్ట్ పెడేస్తారా, ఒరే అబ్బాయి నీ మీద సిటీ బస్ కేసు పెడేస్తారా, లేదంటే ఒరే అబ్బాయి ఎందుకు వచ్చింది మనకి ఇవన్నీ, వదిలేసిపోతారా, నిన్ను ప్రేమిస్తే భరతం చేసేస్తారా, లేదంటే ఆర్ఎక్స్ హండ్రెడ్లోని అయ్యి ఆ మనిషి ఎవరో అలా చేసేస్తారా నిన్ను.
ఉమ్.
జాగ్రత్తగా ఉండాలి. నువ్వు కెరీర్లో సెట్ అయిపోతే చాలురా, ఆటోమేటిక్గా రావాల్సినవన్నీ వచ్చేస్తాయి. సినిమా పేరు dragon అని పెట్టాడు కానీ జాగ్రత్తగా పరిశీలిస్తే ఆ DRAGON కాదు అది, drag on, drag on to the road, drag on to the streets, drag on to the mud pit. మళ్ళీ మడ్ పిట్ అంటే నువ్వు బూత్ అనుకున్నావు, మడ్ అంటే మట్టిని, పిట్ అంటే గొయ్యిని. అంటే ఇలా కొన్ని బురదగుంటలో సెలెక్టివ్గా కొంతమందిని పైన ఉన్న వాళ్ళు కిందకి లాగేస్తారు, రోడ్డు మీదకి లాగేస్తారు. అది సింబాలిక్గా చెప్పడానికి డ్రాగ్ ఆన్ అని దర్శకుడు చాలా తెలివిగా క్రియేటివ్గా ముందు చూపుతూ పెట్టాడు అనమాట. ఎంతో అనుభవం కానీ ఎంతో క్రియేటివిటీ కానీ ఉంటే కానీ ఇలాంటి టైటిల్స్ రావు. కాబట్టి dragon మూవీ చూసి dragon లాగా ఉంటాడు అనుకోకండి, అది drag on to the road, drag on to the streets, drag on to the ఎక్కడికైనా పైన ఉన్న మగవారు కిందకి డ్రాగ్ చేసేస్తారు అని సింబాలిక్గా చెప్పాడు. అదనమాట విషయం.